అందరికీ స్వాగతం. ఈరోజు అంశం ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఎందుకు? రామాయణాల్లో, పురాణాల్లో, భారతంలో ప్రతి అంశానికి ఒక ధర్మ సూక్ష్మం ఉంటుంది. ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఎందుకు అన్న విషయంలో కూడా ఒక ధర్మ సూక్ష్మం ఉంది. అదేంటో తెలుసుకుందాం. ద్రుపద మహారాజు తన కూతురు ద్రౌపదికి స్వయంవరం ప్రకటించాడు. దానికి పలు రాజ్యాల నుంచి రాజులందరూ వచ్చేశారు. ఆ స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని పెట్టారు. మత్స్యయంత్రం అంటే పైన మత్స్యం చేప తిరుగుతూ ఉంటుంది. కింద నీళ్ళల్లో చూసి బాణాన్ని విడిచి ఆ మత్స్యాన్ని ఛేదించాలి, ఆ మత్స్యాన్ని కొట్టాలి. అలా కొట్టిన వాళ్ళను ద్రౌపది వరిస్తుంది. ఇది స్వయంవరంలో ప్రకటన. మహారాజులందరూ ప్రయత్నం చేశారు, ఒక్కరు కూడా గెలవలేకపోయారు. మహారాజులందరూ అయిపోయారు. ద్రుపదుడు ఆలోచిస్తున్నాడు, ఇంకా రాజులందరూ అయిపోయారు, మరి బ్రాహ్మణులు మాత్రం మిగిలి ఉన్నారు చూడ్డానికి వచ్చిన వాళ్ళు. అప్పుడు ద్రుపద మహారాజు, మహారాజులు అయిపోయారు, బ్రాహ్మణులు కూడా మీరు మీ శక్తిని ప్రదర్శించుకోవచ్చు అని ప్రకటించారు. అంటే ముఖ్యంగా ఈ స్వయంవరాలు అనేవి రాజులకు మాత్రమే నిర్వహిస్తారు. కానీ ఇక్కడ రాజులు ఎవరు గెలవకపోవడంతో బ్రాహ్మణులకు కూడా అవకాశం ఇచ్చాడు ద్రుపదుడు. అప్పుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు వచ్చి తను ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ మనకు ఇంకొక సందేహం వస్తుంది, అర్జునుడు కూడా రాజే కదా, మరి ఎందుకు బ్రాహ్మణ వేషంలో వచ్చాడు అనేది మనకు సందేహం కలుగుతుంది. ఈ సంఘటనకు ముందే లక్క ఇంట్లో పాండవులను హతమార్చడానికి సుయోధనుడు పథకం వేశాడు. ఆ లక్క ఇంటికి నిప్పంటించాడు. వాళ్ళు అందులో నుంచి తప్పించుకొని బయటకు వచ్చారు. బయట తను వాళ్ళు రాజులు అని తెలియకుండా ఉండడం కోసం బ్రాహ్మణ వేషంలో ఉన్నారు. అదే సమయంలో ఈ ప్రకటన చూసి విని స్వయంవరం కోసం అర్జునుడు వచ్చాడు. అర్జునుడితో పాటు ఇంకా భీముడు కూడా ఉన్నాడు. అందరూ బ్రాహ్మణ వేషంలో ఉన్నారు.
అర్జునుడు తన ధనుర్విద్యా పాండిత్యంతో మత్స్యయంత్రాన్ని ఛేదించాడు. కింద నీళ్ళలో చూసుకుంటూ పైన చేపను కొట్టాడు, విజయం సాధించాడు. ద్రౌపది వచ్చి అతని మెడలో హారం వేసి అతన్ని వరించింది. ఇది భరించలేని రాజులు రాజులను కాదని ఒక బ్రాహ్మణుణ్ణి వరిస్తుందా అని వాళ్లకు రాజులందరూ కోపావేశులై ద్రుపదుని మీద దాడికి దిగడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు భీముడు, మారువేషంలో ఉన్న భీముడు వాళ్ళందరినీ వారించి వాళ్ళందరికీ బుద్ధి చెప్పి అక్కడ ఏమి యుద్ధం జరగకుండా ఉండడం కోసం ప్రయత్నం చేసి అందరినీ శాంతింపజేశాడు. తర్వాత శ్రీకృష్ణుడు వచ్చి ద్రుపదునికి నమస్కరించి వీళ్ళను ఆశీర్వదించి ఇంటికి పొమ్మని పంపించారు. భీముడు, అర్జునుడు, ద్రౌపది ఇంటికి వెళ్తున్నారు. ఇంటికి చేరువవుతున్న సమయంలో అర్జునుడు భీముడితో, అన్నయ్య, మనం అమ్మతో ఒక భిక్షను తీసుకొచ్చాము అని చెప్దామా అంటాడు. తప్పు కదా, అలా ఒక రాజకుమారుని భిక్షతో పోల్చడం సరికాదు, ఆలోచించుకో అంటాడు భీముడు. సరదాగా ఆట పట్టిద్దాం అమ్మని, ఏమవుతుంది అని అర్జునుడు అని ద్రౌపదితో ఏమంటావు నువ్వు అని అడుగుతాడు. మీ ఇష్టం అంటుంది ద్రౌపది. సరే, ఇంటికి వెళ్ళగానే గుమ్మం ముందుకు వెళ్ళి, అమ్మ మీకోసం భిక్షను తీసుకొచ్చామంటారు. అయితే అది మీ ఐదుగురు పంచుకోండి అంటుంది కుంతి. వీళ్ళు విభ్రాంతి చెందారు. ఏంటి అమ్మ ఇలా అంది, ఐదుగురిని పంచుకోమంటుంది అని విస్మయంతో ఏమీ తోచక వారు ఆలోచిస్తున్న సమయంలో అప్పుడు కుంతి గుమ్మం వైపు చూసి, ఎవరు ఈ అమ్మాయి అని అడుగుతుంది. అప్పుడు భీముడు చెప్తాడు, అర్జునుడు స్వయంవరంలో ద్రౌపదిని గెలుచుకున్నాడు, నువ్వేమో అందరినీ పంచుకోమన్నావు, ద్రౌపదిని పంచుకోమని చెప్పడానికి నాకేమన్నా మతి భ్రమించిందా? మీరు భిక్ష అంటే పంచుకోమన్నాను, కానీ ఈమెను తీసుకొచ్చిన విషయం నాకు తెలియదు కదా, మీరు అలా చెప్పడం తప్పు కదా, తల్లితో అబద్ధం చెప్పడం తప్పు, అలా ఎందుకు చెప్పారు, దీన్ని ఏంటి పరిష్కారం అని అనుకుంటున్న సమయంలో ధర్మరాజు నకుల సహదేవులు అక్కడికి వచ్చారు. వచ్చి అక్కడి పరిస్థితి గమనించి, అమ్మ ఏంటి ఏదో సమస్యలో ఉన్నట్టున్నారు అని అడుగుతాడు. అవును కుమారా, నువ్వు ధర్మానికి ప్రతీకవు, ఈ విషయం నువ్వే చెప్పాలి. ఒక వనితను భిక్షతో పోల్చడం చాలా పొరపాటు. అది వాళ్ళు చేసిన పొరపాటు అయితే నువ్వు అటు ఇటు ఏది గమనించకుండా ఐదుగురు పంచుకోమని చెప్పడం అంతకన్నా పొరపాటు. అమ్మ, నువ్వు ఆ మాట ఎందుకన్నావో, ఆ కాలుడు నీ నాలుక మీద ఉండి ఆ మాట మాట్లాడించాడో, అది ఎటు దారి తీస్తుందో, శుభానికో అశుభానికో ఏం జరగబోతుందో మనం దాన్ని అనుభవించి తీరాల్సిందే. అప్పుడు కుంతి అడుగుతుంది, ఇలాంటి సంఘటనలు గతంలో ఎప్పుడైనా జరిగాయా అంటే ధర్మరాజు కొన్ని ఉదాహరణలు చెప్తాడు. కొన్ని జరిగిన విషయాలను, ఇదివరకు కొందరు కన్యలు ఏడుగురిని చేసుకున్న విషయాలు, ఇంకొక కన్య పది మందిని చేసుకున్న విషయాలు అవి వివరిస్తాడు. అప్పుడు ఒక తమ్ముడు అడుగుతాడు, చేసుకోవడం వేరు పంచుకోవడం వేరు కదా అన్నయ్య అని. అంత ధర్మ సూక్ష్మం నాకు తెలియదు, కానీ మనం ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు అని అనుకున్నంతలో శ్రీకృష్ణుడు ప్రవేశించాడు. అక్కడి సన్నివేశాన్ని చూసి ఏదో సమస్యలో ఉన్నారనే విషయాన్ని అర్థం చేసుకున్నాడు. కుంతి అడుగుతుంది, అక్కడ అందరూ కుశలమే కదా అని అడుగుతుంది కుంతి. అక్కడ అందరూ కుశలమే కానీ ఇక్కడ మీరేదో సమస్యలో ఉన్నట్టున్నారు, ఏంటి అత్త అని అడుగుతాడు. అప్పుడు కుంతి జరిగిన విషయం అంతా చెప్తుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి, మాకు తోచడం లేదు, నువ్వైనా చెప్పు కృష్ణ అంటే, అప్పుడు కృష్ణుడు, నేనేం చెప్పాలి, ద్రౌపదిని అడగండి, ద్రౌపదికే ఈ విషయం బాగా తెలుసు, ఆమెనే అడుగు అని కుంతికి చెప్తాడు శ్రీకృష్ణుడు. స్వయంవరంలో గెలుచుకొని తీసుకొచ్చాడు అర్జునుడు, ఆమెకేం తెలుస్తుంది, నువ్వే చెప్పు విషయాన్ని అని కుంతి అడుగుతుంది. లేదత్తా, ఆమెకే బాగా తెలుసు, గత జన్మలో శివుడి కోసం ఆమె తపమాచరించింది, శివుడు ప్రత్యక్షమయ్యాడు, తనకు ఐదు ఐదు సద్గుణాలున్న భర్త కావాలని కోరుకుంది, ధర్మం బాగా తెలిసినవాడు, బాగా బలవంతుడై ఉండాలి, విలువిద్యలో ఆరితేరిన వాడై ఉండాలి, చాలా అందగాడై ఉండాలి, చాలా సహనశీలి అయి ఉండాలి, ఇలాంటి భర్త కావాలని కోరుకుంటుంది. అప్పుడు శివుడు అంటాడు, ఒక్కరిలో ఎన్ని గుణాలు ఉండవు, నువ్వు వేరే కోరిక కోరుకు అని అంటాడు. శివుడు తలుచుకుంటే కానీ ఇదేముంటుంది, మీరు తలుచుకుంటే అవుతుంది, నాకు ఐదు గుణాలు ఉన్న భర్త కావాలని కోరుకుంటుంది. అది ఆ జన్మలో ఆమెకు లభించలేదు. ఈ జన్మలో ఆమె కోరిక ఇలా తీరుతుంది, తీరబోతుంది. అంటే ధర్మం తెలిసిన వాడు అంటే మన ధర్మరాజు, అతి బలవంతుడు అంటే భీముడు, ధనుర్విద్య పారంగతుడు అంటే అర్జునుడు, చాలా అందగాడు అంటే నకులుడు, బాగా సహనశీలి అంటే సహదేవుడు. ఈ ఐదుగురు ఆమె కోరుకున్న గుణాల్లో ఒకరిలో ఉండవు కాబట్టి ఈ ఐదుగురిని ఆమె చేసుకోవాల్సి వస్తుంది. శివుడు ఆ విధంగా కరుణించాడు. ఇప్పుడు ఈ ఐదుగురిని చేసుకొని, అంటే ఆమె గత జన్మలో కోరుకున్నట్టుగా ఆ కోరిక తీర్చుకోవడానికి ఈ ఐదుగురిని చేసుకుంటుందా లేక వద్దనుకుంటుందా, అది ఆమె ఇష్టం. ఆమె ఇష్టానికి వదిలేద్దాం. అప్పుడు droupadi మీరు ఎలా చెప్తా అలా వింటానంటుంది. శివుడిని కోరిన కోరిక తీర్చినందుకు శివుడిని తిరస్కరించినట్టు అవుతుంది. కాబట్టి ఆమె ఐదుగురితో ఉండడానికి ఆమె ఇష్టాన్ని వ్యక్తం చేస్తుంది. కానీ ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక మాట అంటాడు, ఒక వనితను మీరు భిక్షగా వర్ణించి తప్పు చేశారు, మీరు చేసినది ఈ తప్పు అయితే కుంతి అటు ఇటు చూడకుండా ఐదుగురు పంచుకోండి అని ఆమె తప్పు చేసింది. ఈ తప్పుకు మీరు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది, ప్రాయచిత్తం చేసుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్తులో మీరు కష్టాలు అనుభవించక తప్పదు అని కృష్ణుడు చెప్తాడు. ఈ విధంగా droupadi ఐదుగురు భర్తల్ని చేసుకోవాల్సి వచ్చింది. ఇది భారతంలోని ధర్మ సూక్ష్మం. నమస్తే.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.